మనము ప్రార్థించుకుందాం. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కొద్ది నిమిషాలు ప్రభువు వాక్యాన్ని ధ్యానం చేసుకొని వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి ఈ ఉపవాస కూడికలో మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆదికాండము 18వ అధ్యాయము 23వ వచనం. ఆదికాండము 18వ అధ్యాయము.
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నా వశము చేయుదువా?
అప్పుడు అబ్రహాము ఇట్లనెను, నాశనము చేయుదువా?
నాశనము చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ
ఆ పట్టణంలో ఒకవేళ
50 మంది నీతిమంతులుండిన యెడల
50 మంది నీతిమంతులు ఉండిన యెడల
దానిలోనున్న 50 మంది నీతిమంతుల నిమిత్తము
నీతిమంతుల నిమిత్తము
ఆ స్థలమును నాశనము చేయకవా?
నాశనము చేయుదువా?
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవుగాక.
ఆ చొప్పున దూరమవునుగాక. ప్రియులారా, మనకు ఇదంతా 23వ వచనం నుండి 33వ వచనం వరకు ఆయన దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఈ సందర్భం మనకు తెలుసు. సొదొమ గొమొర్రా ప్రాంతము దేవుని దృష్టికి చాలా భయంకరమైన పాపంతో నిండిపోయి ఉంటుంది. అది లోతు నివసించే ప్రాంతం. అబ్రహాము లోతు ఆ కల్దీల దేశమైన ఊరు అనే గ్రామం నుండి వారు దేవుని పిలుపు మేరకు అబ్రహాము ప్రయాణమైనప్పుడు తనతో కూడా తన చిన్నానైన లోతు కూడా వస్తాడు. వారిద్దరూ కలిసి కొంతకాలం ప్రయాణించిన తర్వాత అబ్రహామును దేవుడు దర్శించి అబ్రహామును దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇక్కడ అబ్రహాముతో కూడా ఉన్న లోతును కూడా ఆశీర్వదిస్తాడు. అబ్రహాము తండ్రి అయిన తేరహు చనిపోయిన తర్వాత దేవుడు అబ్రహామును దర్శిస్తాడు. దాంట్లో చాలా మూలార్థం, ఆత్మీయార్థం ఉంది, మనం ధ్యానం చేసుకున్నాం. అయితే కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత వారి ఇరువురి యొక్క మందలు చాలా ఎక్కువైపోతాయి, పని వాళ్ళు ఎక్కువైపోతారు. అబ్రహాము దాసులు, లోతు దాసులు, దాసాదాసీలు ఉంటారు వాళ్ళ దగ్గర. వాళ్ళు వైరం వస్తుంది, వాళ్ళకు తగు వస్తుంది. వాళ్ళ మందల దగ్గర, వీళ్ళ మందల దగ్గర వాళ్ళు తగు వేసుకుంటూ ఉన్నప్పుడు, వాళ్ళు తంటాలు పడుతూ ఉన్నప్పుడు అబ్రహాము దాన్ని గమనిస్తాడు. అప్పుడు లోతును పిలిచి, అయ్యా, దేవుడు నిన్ను, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నాతో కూడా నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించాడు. నీ మంద కాపర్లు మా మంద కాపర్లు తరచుగా గొడవ పడుతూ ఉన్నారు, మందలు ఎక్కువైపోయినాయి, దాసదాసీలు ఎక్కువైపోయినారు, దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. కాబట్టి మనం వేరుగా ఉండడం మంచిది. నువ్వు ఏ వైపు వెళ్తావో ముందు కోరుకో, నీకే ఛాన్స్ ఇస్తున్నా. తూర్పు వైపు వెళ్తావా, నేను పడమర వైపు పోతా. నువ్వు దక్షిణం వైపు వెళ్తావా, నేను ఉత్తరం వైపు వెళ్తా అని అబ్రహాము లోతుకు ఛాన్స్ ఇస్తాడు. లోతు చాలా మందలు కలిగిన వాడు, చాలా పశు సంపద, అలాగే గొర్రెలు, దాసాదాసీలు కలిగి లోతు కుమార్తెలు ఇద్దరు, భార్య ఉన్నారు. వాళ్ళు యవన ప్రాయాన్ని కూడా రాలేదు అప్పటికి, చిన్న బిడ్డలు. కాబట్టి లోతు కన్నులెత్తి చూసి యోర్దాను పరివాహక ప్రాంతాన్ని కోరుకుంటాడు. అనగా యోర్దాను నది ప్రవహించే ప్రాంతం. ఎప్పుడైనా నదీ పరివాహక ప్రాంతాలు ఎలా ఉంటాయంటే పచ్చగా ఉంటాయి, పాడి పంటలు ఉంటాయి, పైరు ఉంటుంది. ప్రియులారా, పూర్వకాలంలో అబ్రహాము దినాలలో కానీ, యాకోబు దినాలలో కానీ, ఇస్సాకు దినాలలో కానీ వారికి ఆస్తులు ఏమి అంటే వాళ్ళ యొక్క గొర్రెలు, పశువులు, మేకలు, అదే వారి సంపద. ఆ దినాల్లో ఫ్యాక్టరీలు పెట్టుకోవడమో, లేకపోతే బంగారు వ్యాపారం చేయడమో, లేకపోతే ఏదో ఒక వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించడం అనేది వాళ్ళకి తెలియదు.
అనాది కాలం నుండి ఆదాము అవ్వలకు ఇద్దరు కుమారులు పుట్టినప్పుడు కయీను వ్యవసాయం చేస్తాడు, మరో కుమారుడు ఏం చేస్తాడు? గొర్రెలు కాస్తాడు. ఏబేలు. అంటే అనాది కాలం నుండి ఇజ్రాయేలీల యొక్క వృత్తి ఏమిటంటే, వాళ్ళ ప్రధానమైన వనరు, ఆ ఆస్తులు ఏంటంటే ఈ యొక్క మందలే, పశువులే కానీ, ఒంటెలే కానీ, గొర్రెలే కానీ, మేకలే కానీ. అయితే ఇక్కడ బాగా వీరికి మందలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా గొర్రెలు, దాని మీద కూడా గొర్రెలు కాపరి. యోర్దాను పరివాహక ప్రాంతాన్ని బాగా పచ్చగా ఉండే ప్రాంతాన్ని కోరుకుంటాడు. అదే సొదొమ గొమొర్రా ప్రాంతం. ఆ దేశాన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కోరుకున్నప్పుడు బాగుంది. లోతు గురించి మనం తెలుసుకోవాలంటే, లోతు అక్కడ నీతిమంతుడుగా జీవించాడు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. సొదొమ గొమొర్రాలో అవాంఛనీయ సంగతులు జరుగుతూ పాపం పెరిగిపోయింది. దేవుడు చివరకు నోవహు కాలంలో ఈ భూమి మీద పాపం పెరిగింది కాబట్టి భూమిలో మీద నివసించే ప్రతి జీవరాశిని దేవుడు జలప్రలయం ద్వారా చంపేశాడు, ఒక్క నోవహు కుటుంబాన్ని తప్ప. ఇక్కడ సొదొమ గొమొర్రా ప్రాంతంని అగ్ని గంధకాలతో కాల్చేయాలని చెప్పి దేవుడు నిర్ణయించుకున్నాడు. అయితే ఆ విషయాన్ని అబ్రహాంతో చెప్తాడు. ఇక అబ్రహాంకి ఎవరు జ్ఞాపకం వస్తారంటే లోతు కుటుంబం జ్ఞాపకం వస్తుంది. ఇంకా అక్కడి నుంచి దేవుడి దగ్గర గోజారుతాడు. 50 మంది ఉంటే ఓకే, 50 మంది ఉంటే ఏమనుకో వద్దయ్యా. ఆయన అనే మాటలు చాలా చక్కగా ఉంటాయి, చదవండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. 23వ వచనం నుండి 33వ వచనం వరకు అబ్రహాం గారు ఏ విధంగా దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తాడో, ఎంత వినయంగా, ఎంత తను తాను తగ్గించుకుంటూ. గోదావరి అంటే ఇదే. ఎవరి కోసం?
తన వారి కోసం మనం కూడా ప్రార్థన మన వారి కోసం చేయాలి. ఒక కష్టంలో ఉన్నారు, ఒక శాపంలో ఉన్నారు, ఒక వ్యాధిలో ఉన్నారు, ఒక ఇబ్బందుల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు. ఆ కుటుంబం గురించి గోదారాలు దేవుని దగ్గర. అబ్రహాము ఏ విధంగా దేవుని దగ్గర విన్నపం చేసుకున్నాడో, ఏ విధంగా దేవుని దగ్గర ప్రార్థించాడో ఒక్కసారి చదవండి మీరు ఇంటికి వెళ్ళి తప్పకుండా. ఆ 10 వచనం ఎంత దీనంగా చివరకు 10 మంది ఉంటే అనే కాడికి వచ్చేస్తాడు. దేవుడు ఓపికగా సమాధానం చెప్తా ఉంటాడు. అక్కడ ఏముందంటే సరేలే అని మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయాడు దేవుడు. అయినా అబ్రహాము విజ్ఞాపన, అబ్రహాము యొక్క ప్రార్థన ఫలితం లోతు కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా చెప్పండి, చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. మరి నీ ప్రార్థన నా ప్రార్థన యేసయ్యిందా? ఎలా చేయాలా? పట్టు వదలకుండా. దేవుడి కోపం రాదా? అన్నిసార్లు బతులు అంటే 50 మంది అన్నావు కదరా, 50 మంది ఉంటే చేస్తా. ఇప్పుడు 30, 30, 40కి వచ్చావు, 30కి వచ్చావు, 20కి వచ్చావు. ఎవరు ఎలాగూ దీనుగా తను తాను తగ్గించుకొని, అయ్యా నా మీద కోపడద్దు, అయ్యా నన్ను కరుణించు, నేను గోదాడుకుంటున్నా, నేను బతిలాడుకుంటున్నా. చివరకు నీతిమంతుడైన లోతు కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఎంత దీనంగా ప్రార్థిస్తాడో. పిల్లల దేవుడు నీ ప్రార్థన ఎప్పుడు వింటాడంటే మనల్ని మనం తగ్గించుకోవాలి, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి ప్రభు సన్నిధిలో. మనం దేవునికి పాదాల మటుకు లోబడిపోవాలి. మన ప్రాణము, ఆత్మ, శరీరము దేవునికి సమర్పించాలి. అందుకంటారు సాగిల పడినే మృక్కెదను అంటారు. సాగిల పడి మొక్కడం అంటే సాష్టాంగ నమస్కారం చేయడం కాదు. సాష్టాంగ నమస్కారానికి అర్థం ఏంటంటే నా సర్వస్వాన్ని నీ పాద సన్నిధిలో పెడుతున్నాను, దానికి అది అర్థం.
మోకాటి ప్రార్థన అంటే అర్థం ఏంటంటే, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను, నేను విధేయుడిని అవుతున్నాను, నేను నీకు లోబడిపోతున్నాను, అది అర్థం. సాష్టాంగ నమస్కారం అంటే అస్సలు నాదంటూ ఏమీ లేదు, నేను ఇదిగో ఈ భూమితో సమానము అంటే ప్రభు దగ్గర ప్రార్థన. అబ్రహాము ఏ విధంగా దేవుని దగ్గర గోజాడి ప్రార్థించాడో, ఏ విధంగా తను తాను తగ్గించుకొని తన యొక్క బంధువుల కుటుంబాన్ని రక్షించుకున్నాడో, ఆ విధంగా ప్రియులారా మన సంఘంలో ఉన్న వారే కాదు, నీకు తెలిసిన వారు ఎవరైనా ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, వ్యాధుల్లో, బాధల్లో ఉంటే వారి నిమిత్తము నువ్వు ప్రార్థించే తల్లిగా, ప్రార్థించే తండ్రిగా, ప్రార్థించే బిడ్డగా, ఒక ప్రార్థనా పరురాలుగా, ఒక ప్రార్థనా యోధుడుగా, యోధురాలుగా నువ్వు తయారు కావాలి. ఏ సంఘంలో అయితే ప్రార్థించే స్త్రీలు ఉంటారో, ప్రార్థించే పురుషులు ఉంటారో ఆ సంఘం దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ సంఘం అభివృద్ధి చెందదు. డబ్బులుంటే కాదు, ధనం ఉంటే కాదు, దశభాగాలు ఇచ్చే సంఘాలు కాదు. ఒక కట్టడాలు కట్టుకోవచ్చు బిల్డింగులు, కానీ ఆత్మీయత సంఘంలో ఉండదు. నూతన ఆత్మలు రక్షించబడవు, దేవుని సువార్త జరగదు. వారికి వారు సౌఖ్యంగా ఒక మంచి ఆలయం కట్టుకొని దేవుని ఆరాధించవచ్చు. కార్యం జరగాలంటే ప్రార్థించే స్త్రీలు కావాలి. పూర్వకాలంలో ఏదైనా ఇజ్రాయేలు ఆపద కలిగినప్పుడు దేవుని దగ్గరకు ప్రార్థించడానికి చెప్పేవాళ్ళు, యెరూషలేము కుమార్తెలను పిలవనప్పుడు కన్నీరు కార్చే ఆ యొక్క కన్యకలను పిలవనప్పుడు, అంటే దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఒక అంశాన్ని పట్టుకొని ప్రార్థించే యెరూషలేము కుమార్తెలను పిలవనప్పుడు ప్రార్థించేవారు. ప్రార్థనకు అంత శక్తి ఉంది. ఇక్కడ అబ్రహాము ప్రార్థించి సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్న లోతు కుటుంబాన్ని రక్షిస్తాడు దేవుడు. దేవుని దయను పొందుతాడు అబ్రహాము, లోతు కుటుంబం కూడా. అక్కడ లోతుకు తెలియదు అగ్ని గంధకాల చేత ఈ పట్టణం కాలిపోద్ది అని.
అబ్రహాముకు దేవుడు చెప్పిన తర్వాత ఒకవేళ అబ్రహాం గారు తన దాసులను పంపి లోతు గారికి తెలియపరిచారేమో మనకు తెలియదు. లోతును కూడా ప్రార్థించమని చెప్పాడేమో మనకు తెలియదు. లోతు కుటుంబం కూడా ప్రార్థించిందేమో మనకు తెలియదు. తెలియపరచుకుని ఎట్టుంటారు? ఒక ఆపద వస్తుంది మన బంధువుల కంటే. ఇప్పుడైతే సెల్ ఫోన్లు ఉన్నాయి, వాట్సాప్ మెసేజ్లు పెట్టేస్తాం. ఒక కష్టం వచ్చినా, ఒక ఆపద వచ్చినా, ఒక వాళ్ళకి విషయం తెలియపరచాలన్నా పూర్వకాలంలో జాబులు రాసేవాళ్ళం. జాబులు లేకపోయినప్పుడు మనుషులు వెళ్ళి చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇబ్బంది సంబంధం లేవు. మన ముఖ్యమంత్రి గారు నిన్న దినమే ప్రారంభించారు వాట్సాప్. దాదాపుగా ఇంకా అన్నీ కూడా ఏ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళి నువ్వు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేటు, నీ ఆధార్ కార్డు అప్డేట్లు, ఇకపోతే ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రభుత్వ కార్యాలయంలో నీకేం కావాలో అది నువ్వు వాట్సాప్ మెసేజ్ పెడితే నీకు ఇమీడియట్గా నీ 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 వాట్సాప్కి సర్టిఫికేట్ వచ్చేస్తుంది. ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది నిన్న. త్వరలోనే దాన్ని మనం చూడబోతాం. అయితే పూర్వకాలంలో నేను అనుకుంటాను ప్రియులారా, అబ్రాహాము లోతు గారికి తెలియపరిచి ఉంటాడు. అగ్ని గంధకాలతో దేవుడు ఆ పట్టణాన్ని కాల్చివేయబోతున్నాడు. నాతో చెప్పాడు, నేను దేవుడిని వేడుకున్నాను, దేవుడు తప్పకుండా నా ప్రార్థన వింటాడు, నువ్వు కూడా ప్రార్థించు అని. లోతు నీతిమంతుడు అని బైబిల్ గ్రంథంలో ఉందండి. లోతు నీతిమంతుడు. లోతు భార్య కూడా ప్రార్థనా పరురాలే, బిడ్డలు కూడా ప్రార్థనా పరులే, కన్యకలే. అయినా కూడా అంత పాప హేక్షలతో రెచ్చిపోయే ఆ దేశంలో నివసిస్తూ, ఆ యొక్క పట్టణంలో నివసిస్తూ పాపం అంటకుండా జీవించిన కుటుంబం ఏదయ్యా అంటే లోతు కుటుంబం. అది మనకు సాదృశ్యం. ఇప్పుడు ఈ పాపపు లోకంలో, ఈ శాపపు లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఏం జరిగిందో అదే ప్రస్తుతం లోకంలో జరుగుతుంది. ఎక్కడ చూసిన అన్యాయమే. ఒకడు చూశారా, తన భార్యనంట ముక్కలు ముక్కలుగా కోసి వండుకొని తిన్నాడు. అది ఏంటో నాకు అర్థం కాదు. అంటే ఎంత క్రూరత్వం, మానవత్వం అనేది మంటగలిసిపోయే దినాల్లో మనం ఉన్నాం. మానవుడు ఆశ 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 ఆశ, పాపం చేయడానికి ఆశపడతా ఉన్నారు. లోకంలో సంపాదించడానికి ఆశపడతా ఉన్నారు, పరిగెస్తా ఉన్నారు మానవుడు. సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఏ విధంగా ఉంటుందో అదే దినాలు ఇప్పుడు మళ్ళా పునరావృతం అవుతాయి. అయినా కూడా అప్పుడు యేసయ్య మరలా రెండవ రాకడలో ఈ లోకానికి వస్తాడు. దేవుని రాకడలో నోవహు దినాలలో జరిగినట్లుగా మళ్ళీ ఇప్పుడు జరుగుతాయి, జరుగుతున్నాయి అని దేవుని గ్రంథం చెప్తుంది. అయితే అంత పాపపు దేశంలో నివసిస్తూ, ఆ సొదొమ గొమొర్రాలో లోతు కుటుంబం నివసిస్తూ పరిశుద్ధంగా నివసించింది. చప్పట్లు కొడుతూ దేవుని ప్రార్థన, దేవుని మహిమపరచండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. చాలా మంది మనం ఏమంటే, మనం జీవించేది లోకంలో కదా, కొన్ని కొన్ని తప్పులు చేయకుండా ఎట్లుంటాం? మరి తప్పులు చేస్తే ఎందుకు యేసయ్య దగ్గరికి రావడం? లోతు కుటుంబం కూడా సొదొమ గొమొర్రా ప్రాంతంలో నివసించింది కదా, వాళ్ళు చేయలేదే, వాళ్ళ కుమార్తె తప్పు చేయలేదే, అది ఎవరి కుమార్తెలు, వాళ్ళ భార్య తప్పు చేయలేదే, లోతు తప్పు చేయలేదే. లోతు న్యాయాధిపతి. ఆ సిటీలో ఏం జరిగినా రచ్చబండ మీద కూర్చొని న్యాయం తీర్చేవాడు. లోతు దేవుడు అక్కడ కూడా ఆశీర్వదించాడు, వాడుకున్నాడు. ఎందువల్ల? లోతు నీతిమంతుడుగా జీవించాడు. పాపేచ్ఛలు కలిగిన ఆ ప్రాంతంలో పాపం అంటకుండా నివసించిన కుటుంబం అది. ఆ కుటుంబం నిమిత్తము అబ్రహాము గారు చేసిన ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన ఫలితము సొదొమ గొమొర్రా ప్రాంతం నుండి లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. మరి మనము ప్రార్థిస్తే అనేక బంధకాలలో, అనేక కష్టాలలో, అనేక వ్యాధుల్లో, అనేక శాపాల్లో, అనేక ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉండే కుటుంబాలు చాలా ఉన్నాయి. సంఘాలు ఉన్నాయి, విశ్వాసులు ఉన్నారు. మన దేశం ఉంది, మన రాష్ట్రం ఉంది, మన ప్రజలు ఉన్నారు. కొన్నిసార్లు చెప్పాం, మనం ఎవరి కోసం ప్రార్థించాలి? రాజుల కోసము, అధిపతుల కోసము, ఈ దేశ ప్రజల కోసము మనం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలని చెప్పాం. కాబట్టి అందరి నిమిత్తం మనం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి.
ఏ విధంగా అంటే గోదావరి దేవుని దగ్గర బతిలాడుకోవాలి. దాని విజ్ఞాపన ప్రార్థన. ఒక ఆక్రందన చేస్తున్నాడు అబ్రహాం గారు దేవుని దగ్గర. తను తగ్గించుకొని బతిలాడుకుంటూ ఉన్నాడు. దేవుడు కరుణించాడా లేదమ్మా? కరుణించాడా? దయ చూపించాడా? లోతు కుటుంబాన్ని కాపాడా? హల్లెలూయా చెప్పండి. కాబట్టి నీ ప్రార్థన నా ప్రార్థన కూడా యేసయ్య విని తప్పనిసరిగా ఆయన మనకు చేసే ప్రార్థనకు ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడు. నీ ప్రార్థన వింటాడు. నీ ప్రార్థనకు ఫలితం వస్తుంది. అయితే నువ్వు ప్రార్థించాలి. ఏ విధంగా? పట్టు విడవక. ఓ అంశం తీసుకుంటే, ఒక కుటుంబం తీసుకుంటే, ఒక వ్యక్తిని తీసుకుంటే పట్టు విడవక దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే తప్పనిసరిగా యేసయ్య కార్యము చేయునుగాక. హల్లెలూయా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆదికాండం 18వ అధ్యాయము గుర్తుపెట్టుకోండి. 23 నుండి 33 వచనం వరకు చదవండి. అబ్రహాము ఏ విధంగా ప్రార్థించి ఫలితం పొందాడో మనం కూడా ఆ విధంగా ప్రార్థించి ఫలితం పొందుదుము గాక. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. స్తోత్రం. ప్రార్థన.